Chandrababu ప్రమాణ స్వీకారానికి చురుగ్గా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధాని మోదీతో పాటు జాతీయ స్థాయి నాయకులు పెద్ద ఎత్తున హాజరు కానున్నారు. చంద్రబాబుతో పాటు పవన్, ఇతర మంత్రులు ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు ఉన్నాయి. కేబినెట్ కూర్పుపై కూడా కసరత్తు జరుగుతోంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ కూటమి చాలా రకాలుగా హామీలిచ్చింది. అవి అమలు చేస్తామని స్పష్టమైన సంకేతాలు పంపించేలా ప్రమాణ స్వీకారం రోజున కీలక ఫైళ్లపై చంద్రబాబు సంతకాలు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా మెగా డీఎస్సీ భర్తీపై మొదటి సంతకం చేయనున్నట్లుగా తెలుస్తోంది. జగన్ ఐదేళ్ల పాలనలో ఉపాధ్యాయ నియామక ప్రక్రియ చేయలేదు. విపక్షంలో ఉన్నప్పుడు మెగా డీఎస్సీ ప్రకటిస్తామని హామీ ఇచ్చారు. కానీ సరిగ్గా ఎన్నికలకు ముందు ఆరు వేల పోస్టులతో మినీ డీఎస్సీని ప్రకటించారు. అప్పుడే విపక్షాలు జగన్పై ఆరోపణలు గుప్పించాయి. నిరుద్యోగ యువత సైతం పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. యువతలో వైసీపీ పట్ల వ్యతిరేకతకు ఇది ఒక కారణమైంది. అదే సమయంలో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డీఎస్సీ ప్రకటిస్తామని చంద్రబాబుతో పాటు పవన్ హామీ ఇచ్చారు. ఇప్పుడు అధికారంలోకి రావటంతో తొలి సంతకం డీఎస్సీ నోటిఫికేషన్పై అని తెలుస్తోంది. రాష్ట్రంలో ప్రస్తుతం ముప్పై తొమ్మిది వేల ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత ఏడాది జులై ముప్పై ఒకటిన లోక్సభలో ఒక ప్రశ్నకు అప్పటి కేంద్ర విద్యాశాఖ సహాయ మంత్రి అన్నపూర్ణాదేవి సమాధానమిచ్చారు. అయితే ముప్పై వేల పోస్టులను భర్తీ చేస్తారా, లేదంటే విడతల వారీగా వాటిని భర్తీ చేస్తారా, ఐదేళ్ల పదవీ కాలంలో ఏటా డీఎస్సీ ప్రక్రియ ఉంటుందా అన్నది తెలియాల్సి ఉంది. అయితే ఏపీలో నిరుద్యోగులు సంతృప్తి పడేలా డీఎస్సీ ప్రకటన ఉంటుందని తెలుస్తోంది. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆ ఫైల్ పైనే తొలి సంతకం చేస్తారని ప్రచారం జరుగుతోంది. ఇక రెండో సంతకం దేనిపై ఉంటుందా అని అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అధికారంలోకి రావటానికి ప్రధాన కారణాల్లో ఒకటైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు దిశగా అడుగులు పడుతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణం చేసిన తర్వాత రెండో సంతకం ఆ ఫైల్ పైనే పెడతారని సమాచారం. దాదాపు ప్రతి ఎన్నికల సభలో చంద్రబాబుతో పాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ అంశాన్ని ప్రస్తావించారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే చట్టాన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్య హక్కు చట్టం టూ థౌజండ్ ట్వంటీ టూ ఈ ఎన్నికల్లో పెను దుమారాన్నే రేపింది. దీన్ని ప్రభుత్వంపై శతఘ్నిలా వాడుకుంది కూటమి. ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లింది. తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రద్దు చేస్తామన్న హామీని నెరవేర్చే దిశగా అడుగులు పడుతున్నాయి. దీనికి సంబంధించిన ప్రక్రియను రెవెన్యూ శాఖ ప్రారంభించింది. న్యాయశాఖ అనుమతి కూడా తీసుకుంటున్నారు. రేపు సీఎంగా చంద్రబాబు నాయుడు ఈ ఫైల్పై రెండవ సంతకం చేసిన తర్వాత మంత్రిమండలిలో ఆమోదించి వచ్చే శాసనసభలో టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లు ప్రవేశపెడతారు. దీంతో చట్టం రద్దవుతుంది. పాత చట్టమే అమల్లో ఉంటుంది. వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజల్లో అనేక భయాందోళనలకు కారణమవుతుందనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమైంది. స్థిరాస్తులపై హక్కులను నిర్ణయించే అధికారం అధికారులకు అప్పగించడంపై దుమారం రేగింది. భూ హక్కుల్లో తలెత్తే వివాదాల పరిష్కారానికి మూడంచెల వ్యవస్థను నీతి ఆయోగ్ రూపొందిస్తే దాన్ని రెండింటికే పరిమితం చేసింది వైసీపీ ప్రభుత్వం. ఇన్ని లోపాలు ఉన్నందున దీన్ని రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అనేక వర్గాల నుంచి డిమాండ్లు వచ్చాయి. క్రమంగా ఇది రాజకీయ అంశంగా మారి ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా అయింది. ఇంత దుమారానికి కారణమైనందున దీన్ని రద్దు చేస్తామని ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చింది. టీడీపీ, జనసేన ప్రతి సభల్లో ఈ అంశాన్ని ప్రముఖంగా తీసుకెళ్లారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే స్థలాలు లాక్కుంటారని ప్రచారం చేశారు. దీనికి భయపడిన జనం వైసీపీని తిరస్కరించారనే విశ్లేషకులు అంటున్నారు. అందుకే రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైనే ఉంటుందని చెబుతున్నారు.